చూడడానికి వచ్చినాం సార్ పోయిన సంవత్సరంలో రెండు వేల ఇరవై నాలుగులో తొమ్మిది నెలలో ఇరవై ఐదు తారీఖు వచ్చినాం సార్ బొంబాయి నుంచి వచ్చినాం అయితే ఇంట్రీలో చెప్తున్నారు సార్ మాకు ఆరు నెలలకు రావచ్చు ఏడాదికి రావచ్చు అగరు ఏమన్నా ఎమర్జెన్సీలు ఉంటాయి మాట సరే అదే మాకు ఎమర్జెన్సీ వచ్చినా కూడా ఐదు నెలలకు వచ్చినాక ఆరు నెలలకు మా బాబు అంతాడు అయినా కంపెనీ దగ్గరకు అయితే పంపలేదు సార్ అయితే సంవత్సరం గడిపాకనే పోవచ్చు అన్నది సార్ అందువల్ల సంవత్సరం గడిపాం సంవత్సరం గడిపాక పోతామని రెండు నెలల ముందు చెప్పమన్నారు సార్ రెండు నెలల ముందు సంది కూడా డ్యూటీ పోకుండా వచ్చి కంపెనీకి కి చెప్పినాం చెప్తే ఎవరు కూడా కేర్ చేయలేదు సరే మేము పంపిస్తాం మేలు చేస్తాం అది ఇది అన్నారు సార్ అయినా విజా పూర్తి అయ్యాక ఆ రెండేళ్ళు కూడా గడిపాక కూడా పోయినాం పోయితే కూడా లేదు ఎంఎస్ కొర్రీ మీకు ఫైన్ కట్టి కొర్రి అని చెప్పి ఇదే అన్నారు సార్ అయితే మా వాళ్ళ ఫైన్ కాదు ఆల్రెడీ వేరే కంపెనీలలో పోతురు ఫైన్ లేకుండానే పోతురు సార్ ఇక్కడ చూడడంలో మస్తు కంపెనీలు ఉన్నాయి క్లాసిక్ జియా వేరే కంపెనీలు మన వాళ్ళు గుర్తున్న వాళ్ళు ఉన్నారు ఆరు నెలల పోయిన వాళ్ళు ఉన్నారు పోయిన వాళ్ళు ఉన్నారు మీరు రెండేళ్ళు చేసేదాకా నడవదు చేయకపోతే లక్ష యాభై కట్టు రెండు లక్షలు కట్టు అని చెప్పి మళ్ళీ సతాయిస్తారు సార్ దయచేసి మమ్మల్ని జర సహకరించే పని చేయండి సార్ మేము అదే ప్రకారంగా మళ్ళీ ఇండియా ఎంఎస్ఈ కూడా ఇక్కడ ఫోన్లు చేసాం సార్ ఎత్తే కూడా వాళ్ళు కూడా ఏం సహకరించడం లేదు సార్ చెప్పంగా చెప్పంగా పదిహేను రోజులకు వచ్చారు సార్ వచ్చి సరే అని రాసుకపోయారు రాసుకపోయి పని అవుతుంది పర్లేదు మేము చేస్తాము అని చెప్పి సార్ ఇప్పుడు లాస్ట్ కత్తే ఏమంటారు అంటే మీరు ఫైన్ కట్టే పోవాలి మాకేం తెలియదు మాతో అయితే లేదని చెప్పి వాళ్ళు చేతులు ఎత్తేసిస్తారు ఈ రోజు ఇంతవరకు జరిగింది మన గవర్నమెంట్ మనకు సహకరిస్తలేదు మిమ్మల్ని ఫైన్ కట్టే ఇమ్మంటారు అని చెప్పి అంటారు మన కంపెనీ వాళ్ళు ఎంఎస్ వాళ్ళు చేసిన నాటకం అవుతుంది సార్ మా డౌట్ అయితే ఇది పక్క మాట ఎందుకంటే వేరే కంపెనీలో ఇదే జోడనిలా వేరే కంపెనీలో ఆరు నెలలకు ఏడాదికి ఎవరైనా పోయినరు ఇది ఎందరితోనో ఇన్నము మాట ఇది వాస్తవంగా ఉన్నది సార్ వీళ్ళు కూడా ఉమ్మని చెప్పారు కాకపోతే ఇప్పుడు అబద్ధం ఆడి మాకు తెలియదు అంటారు సార్ జర దయచేసి వాళ్ళను ఇంటికి తెచ్చే పరిస్థితి వేయండి సార్ ఇంటికాడ అక్కడ ప్రాబ్లంలు ఉండే వస్తున్నాం సార్ ఇక్కడ సౌకర్యాలు ఏవి మంచిగా లేకున్నా కూడా చేసి భరించినాం సార్ మధ్యాహ్నం అన్నం పెడతారు ఇంత దక్కే అంత వస్తుంది ఐదు ఏళ్ళు ఆరు ఏళ్ళ పిల్లలు తింటారు సార్ అది కూడా అన్నం విన్న కూర వస్తారు నానిపోయి ఉంటుంది రెండు గంటల తర్వాత తింటాం పన్నెండు గంటలకు పార్సల్ చేస్తే రెండున్నరకు అన్నం ఇస్తారు సార్ ఆ నాని అన్నం తిన్నా కూడా ఎట్లైనా భరిస్తామని ఈ సంవత్సరం చేసినాము గడిపినాం సార్ దయచేసి జర మాకు సహకరించి ఎవరు కానీ మాకు ఇంటికి తెచ్చే పని చేయాలా సార్ ఇంటికాడ పరిస్థితులు బాగాలేక వస్తూ సార్